భరోసా పంట పెట్టుబడి సాయంతో రైతుల ముఖాల్లో ఆనందం కనిపిస్తోంది. ఈ నెల పదహారున ప్రారంభమైన ఈ పథకం నేటితో ముగియనుందని మంత్రులు తెలిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో భారీ సభను నిర్వహించనున్నారు. ప్రతి జిల్లా నుంచి రైతులు తరలి వెళ్తున్న నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా నుంచి కూడా రైతులను హైదరాబాద్ పంపేందుకు వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇక ఈ అంశంపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి, సంగారెడ్డి జిల్లాలో ఎంతమంది అన్నదాతలకు రైతు భరోసా అందింది?
సుజాత, హైదరాబాద్
పంట పెట్టుబడి సాయంపై రైతులు ఏమంటున్నారు?
సంగారెడ్డి జిల్లాలో రైతుల కళలో అయితే ఆనందం కనిపిస్తుంది. ముఖ్యంగా చాలా రోజులుగా ఎదురు చూస్తున్న రైతు భరోసా ఈ నెల పదహారు నుంచి ప్రారంభమైంది. ముఖ్యంగా ఒక గుంట నుంచి ప్రారంభిస్తే పదిహేను ఎకరాల వరకు రైతు భరోసా రైతుల ఖాతాల్లో జమ అవుతూ వస్తుంది. అయితే విడతల వారీగా జమ అవుతున్న ఈ రైతు భరోసా పట్ల రైతుల్లో అయితే ఆనందం కనిపిస్తుంది. ఆ సంగారెడ్డి జిల్లాలో చూస్తే రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు చాలా మంది రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మన జిల్లాలో మూడు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది రైతులకు ఇప్పటి వరకు మూడు వందల ఎనభై మూడు పాయింట్ నలభై ఏడు కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. ఈ రైతు భరోసాకు సంబంధించి వ్యవసాయ అధికారులు కూడా ఏవైనా సాంకేతిక లోపాలు కానీ ఇతర కారణాల వల్ల రైతు భరోసా రాకపోతే వెంటనే వాటిని పరిష్కరించే విధంగా మండల కార్యాలయాలు ఏర్పాట్లు అయితే చేశారు. ఆ విధంగా రైతులకైతే మేలు జరుగుతుంది. మరోవైపు ఈ రైతు భరోసా సందర్భంగా రైతులు ఏ విధంగా ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి, రైతుల నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుందన్న దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు అంటే సచివాలయం నుంచి ఆయన నేరుగా రైతులతో ముఖాముఖి నిర్వహిస్తారు. ఇందుకోసం ప్రతి మండల కేంద్రంలో కూడా ఆ వీడియో కాన్ఫరెన్స్ లో ఏర్పాటు చేశారు చేశారు. ఇక్కడైతే సంగారెడ్డి జిల్లా నుంచి రెండు వందల
అలాగే ఒకవైపు అన్ని మండల కేంద్రాల్లో రైతు భరోసా సంబరాలు జరుపుకోవాలని ప్రభుత్వం కూడా నిర్ణయించిన నేపథ్యంలో జిల్లాలో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయంటారు?
ప్రతి మండల కేంద్రంలో రైతు భరోసాకు సంబంధించి రైతులు ఏ విధంగా అభిప్రాయపడుతున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంది, రైతులు ఆ ఇప్పుడైతే గతంలో కంటే రైతు బంధు కంటే పెరిగిన మొత్తం పట్ల అభిప్రాయం ఏముందనేది దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాయంత్రం ఆరు గంటలకు సచివాలయం నుంచి నేరుగా రైతులతో ముఖాముఖి నిర్వహిస్తారు. ఇందుకోసం జిల్లాలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి మండల కేంద్రంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది రైతులు అయితే ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సంగారెడ్డి జిల్లాలో కూడా అదేవిధంగా రెండు వందల యాభై మంది రైతులను అయితే ఇప్పటికే అధికారులు మాట్లాడి సిద్ధం చేశారు. వారిని మండల కేంద్రాల్లో సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో ఆ అక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా ఈ రైతు భరోసాకు సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా రైతులకు పంట పెట్టుబడి సాయం అందుతుందన్న ఆ లక్ష్యాన్ని ప్రజ ఏదైతే ప్రజల్లోకి తీసుకువెళ్ళడం అనేది ప్రభుత్వం భావిస్తుంది. ఇదే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గతంలో ఇచ్చిన హామీలకు సంబంధించి కూడా రైతులతో నేరుగా మాట్లాడే అవకాశం ఉంది. రైతులు కూడా జిల్లా వ్యాప్తంగా ఈ రైతు భరోసా పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న పంట పెట్టుబడి సాయం ఈ వానాకాలం పంట పెట్టుబడికి ముందే రావడం అనేది వారిలో హర్షం వ్యక్తం చేస్తారు.
Right, thank you Nagesh.